ఓకేనా?
నిరుద్యోగ చైతన్య యాత్రకు విచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ మా నిరుద్యోగులకు మరియు మా కుటుంబ సభ్యులకు టీడీపీ బీసీ సాధికార సమితి బాలయేకరి రాష్ట్ర కన్వీనర్ శివప్రసాద్ అను నేను సంఘీభావం తెలియజేస్తున్నాను. అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు నిరుద్యోగ బస్సు యాత్ర చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మిగతా నియోజకవర్గ వర్గాలతో పాటు మా రాజంపేట నియోజకవర్గం, రాయచూరు నియోజకవర్గం ఇచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మా నిరుద్యోగ యువతులకు అందరికీ సంఘీభావం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, 40 లక్షల మంది నిరుద్యోగులకు మాట ఇచ్చి మోసమైన జగన్మోహన్ రెడ్డిని దించేయడం, ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మేరతో మన పార్టీని గెలిపించవలసిందిగా కోరడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఏటా జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదని మా నిరుద్యోగ చైతన్య యాత్ర చేయడం జరుగుతుంది. 2,30,000 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడం లేదు. మెగా డిఎస్సి పేరుతో డిఎస్సి ఇచ్చి 23,000 టీచర్ ఉద్యోగాలు భర్తీ ఏమైంది జగన్ గారు చెప్పవలసిందిగా కోరుతున్నాం. ఏటా 6,500 పోలీసు ఉద్యోగులు భర్తీ ఎక్కడ చేశారు మీరు? ప్రతి ఒక్కరికి మోసం తప్పగా ఈ ప్రభుత్వంలో అన్ని అన్యాయాలను ప్రతి ఒక్కరు ఏదైనా ఎదిరించి మాట్లాడితే వాళ్ళ మీద దౌర్జన్యంగా కేసులు పెట్టడంతో గాను ఇంకా వాళ్ళను కొట్టడంతో గాను ఇంకా చాలా దగా చేస్తున్నారు. మా కార్యకర్తలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రత్యేక హోదా తెచ్చి ప్రైవేటు పరిశ్రమ ఏర్పాటు చేస్తాన్న వాగ్దానం కూడా మర్చిపోయారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. పరిశ్రమల్లో స్థానిక యువతకు 70% ఉద్యోగాలు ఇస్తామన్న వాగ్దానం ఏది? ఇది మర్చిపోయారు. 167 గ్రూప్ 1 ఉద్యోగాలకు 150 కోట్లకు అమ్ముకొని నీ అనుకూల వ్యక్తులకు ఉద్యోగాలు ఇస్తున్నావు. టీటీడీ బోర్డు మెంబర్ కూడా ఒక బీసీలు అని చెప్పి టోటల్ వాళ్ళ సామాజిక వర్గానికి ఇస్తున్నావు. కానీ ఇక్కడుండే మా యువత అందరూ కలిసి రాష్ట్రమంతా తిరుగుతూ మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను ఐక్యత చేస్తూ ప్రతి ఒక్క కులాన్ని కలుపుతూ సంఘీభావం తెలియజేస్తున్నారు. ఇక్కడ విచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ నిరుద్యోగ యువత అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకేనా? అందరూ ఎక్కడన్నా ఉండండి బా, బాగుండండి.
ఓకే.